Of G Konduru, then Rajupeta and Muthugudem of Tiruvuru, తర్వాత అనేటువంటిది నూతిపాడు ఆఫ్ విస్సన్నపేట. ఇవి మాకు ఇంటర్ స్టేట్తో ఉన్నటువంటి బార్డర్స్ అనేటువంటి ఉన్నాయి. మిగిలినవన్నీ మన స్టేట్, మిగిలిన ఇంటర్ డిస్ట్రిక్ట్ కాబట్టి దీని కంట్రోల్ అనేటువంటిది మాకు ఎలానే ఉంటుంది. సో దాని తగ్గట్టుగా ప్లాన్ అనేటువంటి చేసుకున్నాం. సో ఖచ్చితంగా మీకు సో what ever me suggestions అదేవిధంగా తీసుకొని ఫీల్డ్లో ఏం జరుగుతుంది అనే దానిపైన ఎప్పటికెప్పుడు మీ అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ కూడా ఏ రోజుకి ఆ రోజు తీసుకొని సిఇఓ గారు మెయిల్స్ రూపంలో మాకు పంపించడము, మేము కూడా వెంటనే ప్రింట్ తీసుకొని మా కంట్రోల్, మా కంప్లైంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటిది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది సివిజిల్ కంప్లైంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అవ్వచ్చు, మీడియాలో వచ్చే అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో అడ్వర్స్ పబ్లికేషన్ అవ్వచ్చు, లేకపోతే NGSP national grievance service portal అనేటువంటి దాంట్లో వచ్చినవి అవ్వచ్చు, మన డిస్ట్రిక్ట్ లెవెల్ వాట్సాప్ నెంబర్ అవ్వచ్చు, జిల్లా స్థాయిలో ఉండేటువంటి ఒక కంట్రోల్ రూమ్ అవ్వచ్చు, 1950 అనేటువంటిది అవ్వచ్చు. ఇలా వీటన్నిటిపైన అనేటువంటిది ఆ complaint monitoring system, report management system అనేటువంటిది ఎఫెక్టివ్గా అనేటువంటి జరుగుతూ ఉంది. So it's going on smooth. ఎటువంటి ఇష్యూస్ అనేటువంటివి మనకి అంటే మరీ ఇక్కడ తప్పు జరిగిపోతుంది ఇలా అనుకున్నంత ఇంతవరకు అనేటువంటిది ఎక్కడ కూడా మనకు రాలేదు. పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆల్మోస్ట్ 90% అనేటువంటిది అయిపోయింది. సో ఎటువంటి ఇష్యూస్ అనేటువంటి కూడా అక్కడ కూడా స్మూత్గానే అయిపోతుంది. వండు I think ఈ రోజుకి మ్యాక్సిమం బ్యాలెన్స్ ఉండేటువంటి జనరల్గా నేను యావరేజ్ 94% అవుతుంటుంది. ఇప్పటికే కొన్ని కొన్ని మండలాల్లో ఇప్పటికే 93, 94% అనేటువంటి అయిపోయింది. So it's going on smooth. Thank you.
Sir, ఏదైనా ఒక పార్టీ నుంచి బూత్ లెవెల్ ఏజెంట్ని అంటూ ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళ ఓటు ఉందా అని వెరిఫై చేస్తున్నామంటూ వాళ్ళ దగ్గర వేరే ఒక యాప్లో అప్డేట్ చేయడాన్ని ఎలా చూడాలి?
ఎస్, అది వాళ్ళు ఆ విధంగా అంటే వాళ్ళ ఓటీపీ తీసుకొని, అంటే ఇప్పుడు దాంట్లో అక్కడ ప్రాబ్లం అక్కడ ఎక్కడ ఇష్యూ వస్తుందంటే ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళు ఓటీపీ అనేటువంటి తీసుకొని వాళ్ళకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో వెళ్ళడం అనేది, యాప్కి వెళ్ళడం అనేది తప్పు అనుకొని చెప్పేసి అనుకుని అంటే వెంటనే దాన్ని స్టాప్ చేయడం జరిగింది.
సెపరేట్ యాప్
దానికి ఒక రిపోర్ట్ అనేటువంటి కూడా ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మాకు సబ్ కలెక్టర్ ఆల్రెడీ లెటర్ అనేటువంటి పంపించారు. వెంటనే దాన్ని స్టాప్ చేయడం జరిగింది. They are asking దీనికి ప్రొవిజన్ ఉంది అనుకుని అంటున్నాం మేము. ఎంసీఎంసీ ఉంది, దీనికి ఎంసీఎంసీ పర్మిషన్ కూడా ఉండాలి. ఎంసీఎంసీ ఇస్తుందా లేదా అనేటువంటిది, ఎందుకంటే ఆ పర్టికులర్ ఒక ఇండివిజువల్కి దానికి మధ్య ఉండేటువంటి అండర్స్టాండింగ్తో జరగాల్సింది కాబట్టి ఓటీపీ షేరింగ్ అనేది IT యాక్ట్లో అన్ని ఇష్యూస్ వస్తాయి కాబట్టి అది చెప్పాము మనం క్లియర్గా.
సి విజిల్ యాప్కి పబ్లిక్ కంప్లైంట్ వస్తే పొలిటికల్ పార్టీస్.